వీడు మావాడు, మా పార్టీ, ఈ పార్టీ అని ఏ పార్టీ ఉండదు. ఓన్లీ శివుడు పార్టీ.
అందరికీ నమస్కారం. నేను మీ maddimadugumunirathnam. ఈరోజు నుండి అప్డేట్లో భాగంగా ఈ సంవత్సరం శ్రీకాళహస్తి శివరాత్రి బ్రహ్మోత్సవాల్లో MLA Sudheer Reddy తీసుకుంటున్న సరికొత్త నిర్ణయాల్లో భాగంగా సామాన్య భక్తులకు మొదటి ప్రాధాన్యత ఇచ్చే విధంగా ఉమ్మడి కూటమి పార్టీల నాయకులకు, కార్యకర్తలకు సున్నితంగా ఆదేశాలు మరియు హెచ్చరికలు కూడా జారీ చేశారు. అవి ఏ విధంగా ఉన్నాయంటే, ఉదాహరణకు తిరుమల తిరుపతి దేవస్థానం గురించి చెబుతూ అక్కడ దైవ దర్శనాల్లో ఎక్కడా కూడా పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ హడావుడి చేయడం అయితే జరగదని, కావున అదే విధానాన్ని మన శ్రీకాళహస్తి దేవస్థానంలో కూడా ఎందుకు అమలు చేయకూడదు అనే సరికొత్త ఆలోచనలతో శ్రీకాళహస్తి బ్రహ్మోత్సవాల్లో మొట్టమొదటిసారిగా ఇలాంటి విధానానికి శ్రీకారం చుడుతున్నామని, కావున నాయకులకు కార్యకర్తలకు కూడా కొంతమందికి పాసులు ఇస్తామని, ఆ పాసులను ఉపయోగించుకొని దైవ దర్శనం పూర్తయిన తర్వాత ఆ టికెట్ను అక్కడే ఇచ్చేసి బయటకు వచ్చేయాల్సి ఉంటుందని, అంతేగాని అక్కడ మా బంధువులు, మా నాయకులు, మా వాళ్ళు అని వ్యత్యాసం చూపి హడావుడి సృష్టించి సామాన్య భక్తులకు ఇబ్బంది కలిగిస్తే మాత్రం కఠినంగా చర్యలు తీసుకోబడుతుందని సున్నితంగా తెలియజేశారు. ఈ విధానం ద్వారా భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా శాంతియుతంగా దైవ దర్శనం కల్పించడమే మా ప్రధాన లక్ష్యమని కొనియాడారు.
ఎప్పుడు కూడా తిరుమలలో పోయి దర్శనం చేసేటప్పుడు పార్టీ వాళ్ళు కావచ్చు, పార్టీ కార్యకర్తలు కావచ్చు, దగ్గరుండి ఎక్కడ తిరుమలలో హడావిడి చేయరు. మరి కాళహస్తిలో ఎందుకు చేయాలా? ఈ ఆలోచనతోని ఎక్కడ కూడా పార్టీ కార్యకర్తలు పెట్టి హడావిడి చేసే తత్వం ఉండదు. కొంతమంది పార్టీ వాళ్ళకి పాసులు ఇస్తాం, ఆ పార్టీ వాళ్ళు కూడా పాసులు లోపల తీసుకుపోయి ఎంట్రన్స్ గేట్ లోని పార్టీ పాస్ తిరిగి వాళ్ళకి తిరిగి ఇచ్చేసేయాలా, వాళ్ళు బయట వెళ్ళిపోవాలి, అంతే వాళ్ళు కనిపించకూడదు. ఇక్కడ వచ్చి హడావిడి చేసుడు, వీడు మావాడు, మా పార్టీ, ఈ పార్టీ అని ఏ పార్టీ ఉండదు. ఓన్లీ శివుడు పార్టీ తప్ప వేరే పార్టీ ఉండదు. అది చాలా స్ట్రిక్ట్ గా చేయబోతున్నాం ఈసారి. పోలీసు కూడా we have given strict instructions. Home minister గారు కూడా చెప్పారు, ఎక్కడ కూడా అది తెలుగుదేశం పార్టీ కావచ్చు, ఏ పార్టీ వాళ్ళు కావచ్చు, వీళ్ళని అక్కడ పెట్టుకొని మాత్రం డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తే మాత్రం వాళ్ళని they will take action అని చెప్పి అమ్మ స్ట్రిక్ట్ గా చెప్పారు.